హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నిన్నటి ఎపిసోడ్కి వచ్చేసి బిగ్ బాస్ ఎపిసోడ్కి వచ్చేసి ఏం జరిగిందంటే, తేజ వాళ్ళ మదర్ని పంపించారండి. అంటే ఫస్ట్ వచ్చి ఫ్యామిలీ వీక్ అంతా అయిపోయిందని బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. తర్వాత ఇంకా శ్రీపాదకి ఇచ్చినటువంటి కటౌట్ పంపించారు కదా వాళ్ళ హస్బెండ్ది, అదే ప్రేరణ వాళ్ళ హస్బెండ్ది, అది తీసుకొచ్చి స్టోర్ రూమ్లో పెట్టమన్నారు. ఇంకా తర్వాత మీరు జాగ్రత్తగా గమనిస్తే అది పెట్టేటప్పుడు ఏడవలేదు కానీ ప్రేరణ తర్వాత కూర్చొని ఏడుస్తుంది అనమాట. ఇంకా అంటే ఎమోషన్ ఉంటుంది కానీ నాకు ఎందుకో కొంచెం అది కెమెరా కోసం యాక్ట్ చేసినట్లు అనిపించిందండి, జనరల్గా అనిపించింది. మరి ఇంకా అది ఎమోషనో ఏమో నాకైతే తెలియదు, నాకైతే అలా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్యామిలీ వీక్ అయిపోగానే తర్వాత తను పాపం కూర్చొని రెడీ ఇంకా అంతా మేకప్ తీసేస్తుంటే అప్పటికి ఒక క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా ఏర్పాటు చేశారు బిగ్ బాస్ వచ్చేసి. అంతా రెడీ చేసి స్విమ్మింగ్ పూల్లో బెలూన్స్ అవన్నీ పెట్టేసి ఇంక వాళ్ళ హస్బెండ్ వచ్చారు. తను కొంచెం కంట్రోల్ అంటే తొందరగా అనేసి మాకు అలాంటివి మాటలనే చెప్పారనమాట, జాగ్రత్తగానే చెప్పారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తేజ బాగా బాధపడుతున్నాడు అనమాట. ఇంకా అప్పుడు వచ్చేసి ఇంకా గౌతము, నెక్స్ట్ అవినాష్ వచ్చి వీళ్ళు ఇద్దరు కూడా ఓదారుస్తున్నారు. ఇంకా నేను ఎందుకన్నా ఇంతలాగా ఏడుస్తున్నాను. ఇప్పుడు మదర్ సెంటిమెంట్ అంటే ఉంటుంది కొంచెం, ఇంకా ఇందాక చెప్పింది ప్రేరణ సెంటిమెంట్ కూడా లేదని నేను అనట్లేదండి, కానీ అది కొంచెం ఎందుకో కెమెరా కోసం యాక్ట్ చేసినట్లు అనిపిస్తుంది. కానీ మేము ఇక్కడ తేజ మాత్రం రియల్గా బిహేవ్ చేస్తున్నాడు, నాకు ఎమోషన్ లాగే అనిపించింది నాకైతే. ఇంకా లాస్ట్కి వచ్చేసి వాళ్ళ మదర్ వచ్చేసారు. ఇది హ్యాపీయెస్ట్ అనమాట, బిగ్ బాస్ 8లోనే హ్యాపీయెస్ట్ మూమెంట్. అందరూ చూసే ఆడియన్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్. మొత్తానికైతే నాకు తెలుసండి బిగ్ బాస్ కంపల్సరీ పంపిస్తారని, కాకపోతే కొంచెం ఎమోషనల్ ఉండాలి కాబట్టి తేజని కొంచెం ఎమోషనల్ చేయించారని అనిపించింది. మొత్తానికైతే వాళ్ళ మదర్ వచ్చేసారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ అయితే వాళ్ళ మదరు రావడానికి ముందు ఏం జరిగిందంటే, ప్రేరణ ఎపిసోడ్ స్టార్టింగ్లో ప్రేరణ ఏం చేసిందంటే అందరికి దోశలు వేస్తుంది అనమాట. దోశలు వేసినప్పుడు విష్ణుప్రియని అడిగి తేజ తీసుకున్నాడంటే ఒక దోశ, నీ దోశ నేను తింటాను అన్నట్లు అడుగుతున్నాడంట. దానికి ఎంతసేపటికి కూడా ఆ దోశ వేయమంటే నువ్వు ఎక్స్ట్రా ఎలా తింటావు, ఎక్స్ట్రా ఎలా తింటావు అని వేయలేదనమాట. నిఖిల్కి వెయ్యాలి నేను అంటుంది. నిఖిల్ ఏమో తనకి వెయ్యి ఎదురు చూస్తున్నాడు కదా అని చెప్పింది. అయినా కూడా ఆ దోశ వేయకుండా చాలా రాద్ధాంతం చేసింది అనమాట. అక్కడైతే ప్రేరణ వచ్చేసి తర్వాత పాపం తన బాధ చెప్పుకుంటున్నాడు అనమాట. ఇంకా అప్పుడు అవినాష్ వచ్చేసి ఎక్స్ట్రా తింటున్నాడు, కిచెన్ డిపార్ట్మెంట్లో ఉండి అలా ఎలా తింటాడు తెలియదు అతనికంటే. అవినాష్ ఒకటే అన్నాడు, ఎక్స్ట్రా ఎలా అవుతుంది, అది విష్ణుప్రియాది కదా, ఇప్పుడు నాకు యష్మిది అని నేను చెప్పాడు అనమాట. నాకు అక్కడ కొంచెం ప్రేరణ బిహేవియర్ అస్సలు నచ్చలేదనమాట. ఎక్స్ట్రా అది కాదండి, ఎక్స్ట్రా కాదు, వేరే వాళ్ళు తింటున్నారు కాబట్టి అది ఎక్స్ట్రా కదా. అది వచ్చి పాపం తేజ చెప్పాడు అనమాట విష్ణుప్రియకు వచ్చి, అలా అనకపోతే నేనే ఒప్పుకున్నాను కదా అని విష్ణుప్రియ అన్నది. నెక్స్ట్ వచ్చేసి అవునండి నాకు కొంచెం బాధ అనిపించింది, ఆకలి ముందు తిన్నాను. నేను అసలు ఎప్పుడూ కూడా అంతకుముందు కూడా నేను అందరికీ పెట్టిన తర్వాతే 14 మంది వేసిన తర్వాత నేను తినేవాడిని అని తేజ అన్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చి వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత ఆ ఫుడ్ కూడా వీళ్ళు తింటున్నారని లాస్ట్లో రోహిణి ఎపిసోడ్ లాస్ట్లో మీరు చూసినట్లయితే రోహిణి అన్నది ఏమని అన్నది, వాళ్ళు వాళ్ళ సైడ్ తెచ్చిన వాళ్ళు అవన్నీ తింటున్నారు వాళ్ళు, కానీ ఒక్కరికి కూడా తింటావని అడగలేదు. మళ్ళీ వీళ్ళ మదర్ తెచ్చినవి కూడా తింటున్నారు, మరి తేజ తింటాడా లేదా అన్నట్లు ఏం చూడట్లేదు, అయిపోద్దేమో అన్నట్టు బౌల్ లాక్కొని వేసుకుంటున్నారని చెప్తుంటే గౌతమ్ ఏమో ఇంక అయిపోయింది కదా ఇంకెందుకు అన్నట్లు కట్ చేశాడనమాట. కానీ కొంచెం నాకు ఇక్కడ గౌతమ్ బిహేవియర్ కొంచెం నచ్చలేదండి. ఎందుకంటే రోహిణి పాపం చెప్పిందని కొంచెం కట్ చేసినట్టు అనిపించింది. ఇంక పడుకోండి ఇంకేముందిలే చిన్న చిన్న దానికి అన్నట్లు. ఇంకా నెక్స్ట్ అయితే వీళ్ళు ఇంకా అదనమాట, వాళ్ళ ఫుడ్ దగ్గర కూడా వాళ్ళ ఫ్యామిలీస్ తెచ్చిన ఫుడ్ని వీళ్ళకి కొంచెం షేర్ చేసుకోలేదు. ఇది వరస్ట్ బిహేవియర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ వచ్చి వీళ్ళ దగ్గర ముచ్చట పెట్టున్నాడు. దేని గురించి, అదే ప్రేరణ గురించి అనమాట. తను కొంచెం నీట్గా ఉంచాలనుకుంటుంది ఇల్లు. అందులో కొంచెం చూస్తే ఇల్లు మాత్రం కొంచెం పర్వాలేదని నీట్గానే ఉంది. ఇంకా రోహిణి వీళ్ళు అనుకుంటున్నారు వేరే ఇంకా ఏముండదు కదా, ఇంకా తను మంచి పేరు తెచ్చుకోవడానికి ఎవరికైనా ఆ టెన్షన్ ఉంటుంది కదా అన్నట్లు మాట్లాడారు. నిఖిల్ ఏమో కిచెన్ అంతగా నీట్గా ఏం లేదని అంటున్నాడు అనమాట. మొత్తానికి అదండి బిగ్ బాస్ అయితే. మొత్తానికి ప్రేరణ అయితే ఇంకా నేను ఉండను, చీఫ్ అయిపోగానే ఇంకా నేను వెళ్ళిపోతాను, బిగ్ బాస్ నాకు అవసరం లేదు. మొత్తానికి అవినాష్ ఏమో మెగా చీఫ్ అయ్యాడు. ఇంకా లాస్ట్కి మెగా గేమ్ పెట్టారు కాబట్టి మెగా చీఫ్ అయ్యాడు. ఇంకా తనేమో ఎపిసోడ్ స్టార్టింగ్లో నేను ఉండను, నేను కిచెన్ డిపార్ట్మెంట్ నుంచి దూరంగా బాత్రూమ్ సైడ్ వెళ్ళిపోతానే తను అంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.